నవంబర్ ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. చింతామణి మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇక్కడ ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందల వరకు పలికాయి. రెండో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై, మూడు వందల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల ముప్పై, మూడు వందల యాభై, మూడు వందల డెబ్బై, నాలుగు వందలు, నాలుగు వందల నలభై రూపాయల వరకు పలికాయి. చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పడింది. ఫోర్ సెవెంటీ రూపీస్, చార్ సో సత్తర్ రూపాయ. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.